హాయ్ అండి, నమస్కారం. గత కొన్ని రోజులుగా మన ఛానల్లో కొన్ని కారణాల చేత వీడియోస్ని పోస్ట్ చేయలేదు. ఇక ఇప్పటి నుంచి ప్రతిరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. పూర్తి వీడియోని చూసి నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కాలీఫ్లవర్తో మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ను ఉంచి 10 వరకు జీడిపప్పు పలుకులు వేసి 5-6 మిరియాలు కూడా వేయాలి. అలాగే 3 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల నువ్వులు, అర స్పూను సోంపు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 ఇలాచీలు, 2 లవంగాలు, ఇంకా 1 స్పూను జీలకర్ర కూడా వేసి దోరగా వేయించాలి. ఇవన్నీ ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసి 2 స్పూన్ల కసూరి మేతిని కూడా వేసి నిమిషం పాటు కలిపి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూను నూనె పోసి 2 పచ్చిమిర్చిల ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు వేసి ఇవి కాస్త ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టమాటాల ముక్కలు, 1 ఇంచు అల్లం, 5-6 పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒకసారి కలిపి మూత మూసి ఉడికించాలి. 5 నిమిషాలకు టమాటాలు ఇలా చక్కగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ మీద గిన్నెలో అర లీటర్ నీళ్లు పోసి మరిగించి అందులో 1 స్పూను ఉప్పు, కొద్దిగా పసుపు వేసి అర కేజీ కాలీఫ్లవర్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కాలీఫ్లవర్ని ఎంత శుభ్రంగా క్లీన్ చేసినప్పటికీ ఇందులో చిన్న చిన్న పురుగులు, అవి పెట్టిన గుడ్లు చనిపోవటానికి ఇలా 2 నిమిషాలు ఉడికించి వీటిని నీళ్లు రాకుండా ప్లేట్లోకి తీసుకోవాలి. కాలీఫ్లవర్ని మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా పువ్వుల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించిన దినుసులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. గ్రైండ్ చేసిన మసాలాను ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. అదే మిక్సీ గిన్నెలో ఉడికించిన ఉల్లి, టమాటాలు కూడా వేసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ను ఉంచి 4-5 స్పూన్ల వరకు నూనె పోసి కాగాక పావు స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చీల ముక్కలు వేసి తర్వాత ఇందులో గ్రైండ్ చేసి ఉంచిన టమాటా పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయాలి. కర్రీని త్వరగా వండడం కోసం నేను కుక్కర్లో వండుతున్నాను, కానీ మీరు కావాలంటే ఈ కూరను కడాయిలో కూడా చేసుకోవచ్చు. మసాలా అంతా చక్కగా వేగాక ఇందులో పావు స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారం, గ్రైండ్ చేసిన మసాలా పొడి వేసి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 స్పూన్ల చింతపండు పులుసును కూడా వేసి నిమిషం పాటు బాగా ఉడికించాలి. ఈ కూరను నేను అన్నంలోకి వండుతున్నాను కాబట్టి ఇందులో చింతపండు పులుసు వేశాను. మీరు చపాతీలోకి వండినట్టయితే పెరుగు కూడా వేసుకోవచ్చు.
పులుసు అంతా చక్కగా ఉడికి ఇలా నూనె సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో cauliflower ముక్కలు వేసి మసాలా అంతా వీటికి పట్టేలా ఓసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్లు పోసి రుచి చూసి ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత మూసి ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉండే gobi మసాలా కర్రీ రెడీ అయ్యింది. ఈ కూర అన్నం, చపాతీ, రోటీ, పుల్కా ఇలా వేటిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.